కానిస్టేబుల్, వయసు వచ్చిన మనిషి చేసే పరిణా ఇది?
Yes sir. వయసా? నా వయసు ఎంత? జస్ట్ 24.
25.
24.
రామయ్య గారు,
Yes madam.
24.
ఏంటి గొడవ?
ఏమి లేదు మేడం, శ్రీకాకుళం నుంచి ఈ కానిస్టేబుల్ ట్రాన్స్ఫర్ అయ్యి ఇవాళ ఇక్కడికి వచ్చాడు. రాగానే వయసు అబద్ధం చెప్తున్నాడు.
24.
25 25.
24.
అదేంటి రామయ్య గారు, ఇతని వయసు మీకెలా తెలుసు?
24.
ఈయన పుట్టింది 1965 ఏప్రిల్ 1 అండి. ఆ రోజు అందరూ నన్ను ఏడిపించారండి.
ఏ
ఏప్రిల్ 1 కదా, పుట్టింది బిడ్డ కాదురా, నీకు పుట్టింది ఫూల్ రా అని ఏడిపించారండి.
అంటే ఇతను?
మా అబ్బాయి.
హలో సార్, ఇప్పుడే వచ్చేస్తున్నాను sir.
Come on miss Vijaya.
Good morning sir.
Morning. Take your seat.
పర్లేదు sir.
Would you like to have some tea or coffee?
No thanks.
Miss Vijaya, నేనెప్పుడూ ముఖ్యమైన బాధ్యతల్ని ఎవ్వరికీ అప్పగించను. I will see to myself. అంటే కింద ఆఫీసర్ సిన్సియారిటీ మీద నమ్మకం లేక కాదు, వాళ్ళ సమర్థత మీద నమ్మకం లేక. నీ సమర్థత మీద నమ్మకం ఉండే ఇప్పుడు నేను పిలిచింది. నీకు ఒక ఇంపార్టెంట్ కేస్ అప్పగిస్తాను.
Thank you sir, I try my best.
ఈ సంవత్సరం మార్చ్ 27న కొతారి కాంప్లెక్స్లో ఒక హత్య జరిగింది. హంతకుడి ఆచూకీ దొరకలేదు. కానీ ఈ మర్డర్ అతనే చేసే అవకాశం ఉందని ఒక వ్యక్తిని మేము అనుమానిస్తున్నాం. We don't know whether he's the real culprit or not, but we're suspecting him.
If you don't mind, మీరు అతన్నే ఎందుకు అనుమానిస్తున్నారు సార్?
Sit down. హత్య జరగడానికి ముందు వాళ్ళ వర్గాల మధ్య చాలా గొడవలున్నాయి. అందుకని హత్య గావించబడిన వాళ్ళ తాలూకు మనుషుల అనుమానాన్ని మనం సమర్థించాల్సి వచ్చింది.
ఏదేమైనా అనుమానంతో చర్య తీసుకోవడం కంటే ఆధారాలతో డిసైడ్ చేయడం మంచిది కదా సార్?
కరెక్ట్. ఆ ఆధారాలు సంపాదించడం కోసం, నిజమేమిటో బయటికి లాగడం కోసం ఈ కేసు నీకు అప్పగిస్తున్నాను. 287. ఇదిగో ఈ ఫైల్లో అతని ఇంటి నెంబర్, వెహికల్ నెంబర్తో సహా అన్ని వివరాలు ఉన్నాయి. ఈ కేసు విషయంలో నువ్వు తప్పకుండా విజయాన్ని సాధిస్తావనే నమ్మకంతో నీకు అప్పగిస్తున్నాను.
అశోక్, లా చదివిన స్టూడెంట్ అయ్యండి ఈ కొట్టడాలు, అరెస్టులు, బెయిల్లు. లా చదివిన 3 సంవత్సరాల్లో 30 మందిని కొట్టావు.
ఒకడు తప్పు చేస్తే గాని నేను తొందరపడినని ఇన్నాళ్ళ మన స్నేహంలో అర్థం చేసుకోలేదా?
అసలు నువ్వు లా ఎందుకు చదివినట్టు?
ఎప్పుడో గుప్తుల కాలం నాటి పుస్తకాలు గుళ్ళు మింగ వాళ్ళ కాలానికి ఏం పనికొస్తాయి చెప్పు. నువ్వు పోలీస్ ట్రైనింగ్కి వెళ్తున్నావు కదా, రేపు ఆఫీసర్ అవుతావు. పుస్తకాల్లో రూల్స్ ప్రకారం కనపడ అందరినీ దొంగలని లోపలతో, కనపడిన దొంగల గురించి ఆలోచించు.
Ramayya గారు.
Yes madam.
March 27న కొతారి కాంప్లెక్స్ లో ఒక మర్డర్ జరిగింది కదా?
అవునమ్మా.
దాని వివరాలు మీకేమైనా తెలుసా?
చచ్చింది నిజం, చంపింది నిజం, చచ్చిన వాడు చావడమే మంచిదని అందరూ అనుకున్నారు కాబట్టి నేను ఎంక్వైరీ చేయలేదమ్మా.
సాంబయ్య.
Yes madam.
మనం వెంటనే కొత్తారి కాంప్లెక్స్ వెళ్ళాలి. ఈ కాంప్లెక్స్ లో వెంకటరత్నం ఫైనాన్స్ చేంబర్ ఎన్నో floor?
4th floor madam.
Sambaiah file. నువ్వు ఇక్కడే ఉండు.
అలాగే. మడ్డ దర్గాకి వెళ్తే ఏం దొరుకుతుంది వీడికి? ముందైతే నేను హెల్ప్ చేసేవాడిని. ఒక్క దమ్ము కొడితే దుమ్ము లేచిపోద్ది. ఐడియా ఎలా ఉంది నా లిరిక్? అసలు మర్డర్ ఈవిడే చేసిందేమో, లేకపోతే నేనా? అమ్మో. అంతే మరి, మనం వెళ్ళకపోతే ఏం దొరుకుద్ది? ఏమీ దొరకదు. ఒకటే దొరకదు, జాలిమి లక్షణం దొరకదు.
నేను గోకనా సార్?
మరియు
మీరు సిగరెట్ బ్రహ్మాండం కాలుస్తున్నారు సార్.
మనం ఎప్పుడంతే, అసలు మనం సిగరెట్లు కాల్చబట్టే మేఘాలు పుట్టుకొచ్చి వర్షాలు కురుస్తున్నాయి.
మరి నా పని అయిపోయింది, నేను వస్తాను సార్.
అలాగే అలాగే. పని అయిపోయిందా? ఇదే లిరిక్. రైట్ రైట్. ఏంటి పని అయిపోయిందా?
అబ్బే కావాలంటే ఇచ్చేస్తాను సార్.
పోలీసులు పట్టుకుంటే డబ్బులు ఇచ్చేయడమే. ఈ బిల్డింగ్ లో మర్డర్ జరిగింది తెలుసా?
తెలీదు సార్.
చిన్న పిల్లలు ఇటు రాకూడదు. ఆ కేసు మీద నేను ఇక్కడికి వచ్చాను. నేను పోలీసులను ఎవ్వరు తనకే.
మరి డ్రెస్ వేసుకొచ్చారు కదా సార్.
వేసుకొస్తానేస్తావా? వేసుకొస్తానేస్తావా? సిగరెట్ ఉందా?
నాకు అలవాట్లేదు సార్.
అడిగాను ఎవరితో చెప్పక వెళ్ళిపో వెళ్ళిపో.
సార్ ఎవరండి ఇక్కడ?
నువ్వెవరు?
పార్కింగ్ బిల్లు 2 రూపాయలు కట్టాలి.
పోలీస్ జీపుకు పార్కింగ్ బిల్లా? బొక్కలో దోసేస్తాను జాగ్రత్త.
కట్టాలండి, తప్పదు. మాకు నష్టం వస్తే మీరు ఇస్తారా?
ఎందుకలా గట్టి కడతాం? ఎందుకయ్యా కడతాం. పని అయిపోయిందంటే ఇదే. అమ్మ నేను కట్టను.
పార్కింగ్ బిల్లు ఏ
పర్సు పోయింది. నీ పర్సు చూసుకో. నీ పర్సు చూసుకో. ముందు ఎక్కడి నుంచి తెచ్చి కట్టమంటావు? మేడం గారు తెస్తే ఊరుకోరు, డొక్క చీరేస్తారు. ఎక్కడ తెచ్చి ఎక్కడ తెచ్చి ఏంటి అలా చూస్తావు? ఎక్కడ తెచ్చి అర్థం పడతావు.
ఏంటి గొడవ?
పార్కింగ్ బిల్ అంటే మేడం.
కట్టలేకపోయావా?
పర్సు పోలీస్ జీప్ లిరిక్ బాగలేదా?
షూ, చండాలంగా ఉంది. ఎంత?
2 రూపాయలు.
ఇక్కడ ఏ బండి పార్క్ చేసిన బిల్ వేస్తారా?
అవునమ్మా, ఒక మా ఓనర్ గారి బండికి తప్ప అన్నిటికీ వసూలు చేస్తాం.
చూడు, మార్చ్ 27న ఒక మర్డర్ జరిగింది కదూ?
అవును మేడం.
ఆ రోజు పార్క్ చేసిన వెహికల్స్ డూప్లికేట్ బిల్స్ అన్ని నాకు తీసుకొచ్చివ్వు.
ఎందుకు?
Do it.
Major Michael Saab, battalion report ready.
Mister Chintu, కాళ్ళు చచ్చుపడిపోయి మూలబడిన నన్ను రోజు మేజర్ మేజర్ అని పిలిచి బాధ పెట్టకు. ఇంకెప్పుడు అలా పిలవద్దు. నో.
అదేమి తాతయ్య, నువ్వు యుద్ధం చేయలేదా? The great major Michael Saab అని అనిపించుకోలేదా?
యుద్ధంలో గెలిచాను, కానీ జీవితంలో ఓడిపోయాను. తల్లి తండ్రి లేని నిన్ను చూసుకోవాల్సింది పోయి నీ లేత చేతుల మీద బతుకుతున్నాను.
అలాగే అనుకోకు తాతయ్య, రేపు నీకు ఆపరేషన్ జరుగుతుంది, కాళ్ళు వస్తాయి, అప్పుడు నేనెంత హాయిగా ఆడుకుంటాను తెలుసా? అప్పుడు నువ్వే నన్ను చూడాలి. తాతయ్య ఇదిగో నీకు బ్రెడ్, చికెన్ బిర్యానీ, నీకు మందులు. తాతయ్య నీకు తెలుసా, నీ ఆపరేషన్కి 9,000 పోగయ్యాయి.
రే, నీకు ఆ ఫ్యాన్సీ షాప్ వాళ్ళు ఇచ్చేది నెలకు 100 రూపాయలు. ఇంత డబ్బు ఎప్పుడు సంపాదించావురా?
అది తాతయ్య, ఈ ఒక్క పనే చేస్తే ఎలా? ఇంకా చాలా పార్ట్ టైం జాబ్స్ ఉన్నాయి. లక్ష్మీ బజార్లో టైలరింగ్, లిక్డి బజార్లో లోడింగు, మెయిన్ బజార్లో అన్లోడింగు. ఎక్కడ బరువు కనిపించినా వాళ్ళకి చెప్పకుండా దించేస్తాను తెలుసా?
మిస్టర్ అశోక్,
ఎవరు? ఫోటోరా? Good morning.
Good morning.
నేను మిస్టర్ అశోక్తో మాట్లాడాలి.
మాట్లాడండి, ఇప్పుడే వచ్చేస్తాడు.
బయటికెళ్ళాడు.
రండి, ప్లీజ్ కమ్ ఇన్, కూర్చోండి.
రండి,
ఇక్కడేనండి అశోక్ మేము కలిసి ఉండేది.
మీ గురించి మాకు రోజు చెప్తుంటాడండి.
అద్దెల్లు, హౌస్ ఓనరు, మీరు తాళం తీయటం, ఉప్మా పెట్టటం, అద్దె కొట్టటం, మీ అకౌంట్స్ అన్నీ చెప్పేవాడండి.
రాత్రైనంటే మీ గొడవనండి.
ఏమండి ఒక్క నిమిషం. ఏమండి, ఇది అశోక్ పుస్తకం ఒకసారి చూడండి. 125వ పేజీ ఒకసారి తీసి చూడండి.
విజయ, విజయ ఎలా ఉన్నావు నువ్వు?
నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావు?
నేను బాగానే ఉన్నా. అసలు ఎప్పుడు వచ్చా ఇక్కడికి?
నేనొచ్చి.